నమస్తే అండి, నా పేరు వర్మ అండి. మాది రాజమండ్రి సమీపంలో హుకుంపేట గ్రామంలో పిట్టలవాని చెరువు దగ్గర ఉందండి మా యూనిట్. దేశీ కపిల గోశాల మా గోశాల పేరు. మేము రైతులకి మంచి చేయాలనే ఉద్దేశంతో ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి ప్రోడక్ట్లు ఈ గోశాల నుంచి ఘనజీవామృతం, పంచగవ్య అనే రెండు ప్రోడక్ట్లు తయారు చేసి రైతులకి ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకి సప్లై చేస్తున్నామండి. ఈ ప్రొడక్షన్ మేము రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ చేయడం జరిగిందండి. అంతకుముందు నేను వ్యవసాయం చేసేవాళ్ళని, పొగాకు నార్మల్ కట్టేవాడిని. ఇక తర్వాత ఈ పూర్తిగా ఈ గోశాల నిర్వహించడం, ఈ ప్రోడక్ట్ల మీద దృష్టి పెట్టి మేము ఈ ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకి ఈ ఎరువులు సప్లై చేయాలనే ఉద్దేశంతోనే మేము ఈ గోశాల నిర్వహిస్తూ ఈ కొంత వాళ్ళకి రైతులకి కొన్ని ఇబ్బందులు ఉండే, ఈ ఎక్కడ దొరుకుతాయి ఏమిటి అనేది కొంచెం ఇబ్బందిగా ఉందనే ఉద్దేశంతో మేము దీన్ని రైతులకు సప్లై చేస్తూ వీటిని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఇప్పుడు మెయిన్ ఘనజీవామృతం, రెండు పంచగవ్య అండి. పంచగవ్య అనేది లిక్విడ్ ఫామ్లో ఉంటుంది, ఘనజీవామృతం పౌడర్ రూపంలో ఉంటుంది. ఈ ప్రొడక్ట్స్ దొరక్క కొంతమంది ఇవి ఎక్కడ దొరుకుతాయి ఏమిటని ఆలోచన ఉన్నప్పుడు మేము ఇది ప్రజల్లోకి తీసుకెళ్తే ఇది ఒక మంచి రెస్పాన్స్ అవుద్ది, వాళ్ళకి మంచి జరుగుతుంది, మనకి దాంతోపాటు ఉపాధి కలుగుతుంది కొన్ని కుటుంబాలకి అనే ఉద్దేశంతో దీన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ గోశాల అంటే ఆవులు మీకు చాలా అంతరించిపోతున్నాయి మన జాతులు. ఈ ఆవు పాలు, ఆవు పెరుగే కాకుండా నెయ్యి తీయడమే ప్రక్రియ కాకుండా ఎరువులు చేస్తూ వీటిని పోషించవచ్చు అనే ఒక మోటోతో మనం దీన్ని నిర్వహించడం జరుగుతుంది. మా దగ్గర దేశీ కపిల ఆవులు ఎక్కువ ఉన్నాయండి, దాదాపు ఇరవై ఐదు ఉన్నాయి. అలాగే ఒంగోలు ఉన్నాయండి, సాహివాలు ఉన్నాయండి, రాటి ఉన్నాయండి. ఇలా నాలుగు రకాల ఆవులు మా దగ్గర ఉన్నాయండి. వీటన్నించి తీసుకునే ఈ పేడ మూత్రాన్ని ఉపయోగిస్తూ, ఇది కాకుండా బయట సమీప గోశాల నుంచి మేము పేడ సేకరిస్తూ, యూరిన్ సేకరిస్తూ ఈ ఉత్పత్తుల్ని చాలా పెద్ద ఎత్తున నిర్వహించడం మీరు మా వీడియోలో చూడొచ్చు.
పంచగవ్య తయారీ విధానం అండి మాది. ఈ పంచగవ్య తయారు చేయడానికి మామూలుగా పంచగవ్య అంటే గోవుత్పత్తులు ఐదు వాడతారు అందరూని. అవి ఏంటంటే పాలు, పెరుగు, నెయ్యి, ఆవు మూత్రం, ఆవు పేడ అండి. కానీ మేము పది పన్నెండు రకాల ఇంగ్రీడియంట్స్ ఇందులో కలపడం జరుగుతుంది. మెయిన్ ఏంటంటే బూడిద గుమ్మడికాయ అండి, బెల్లం అండి, అరటిపళ్ళు, ఆవు పెరుగు, కొబ్బరి నీళ్ళు, కళ్ళు, చెరుకు రసం, తేనె అండి. ఇలాగ మాకు లభ్యతను బట్టి ఇవన్నీ ఏవి మనకు వీలుగా మార్కెట్లో దొరికితే అవన్నీ చేసుకుంటూ ఇవి అన్నీ వాడుతూ మనం ముందుకు వెళ్తామండి. అన్నిటికన్నా ముఖ్యమైనది మేము వాడేది బూడిద గుమ్మడికాయ అండి. ఈ బూడిద గుమ్మడికాయ చాలా విలువైందండి, చాలా పోషకాలు గనండి ఇది. ఈ ఖర్జూరం ఒకటండి. ఇట్లా పది పన్నెండు రకాలు మనం అన్నీ వాడుతూ తయారు చేస్తాం అనమాట. ఇది ఇరవై ఒక్క రోజు ప్రాసెస్ అండి ఇది. ఇది మన అన్ని ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలు అన్ని పంటలకి మనం పంపించడం జరుగుతుందండి. మిర్చికి చాలా బాగా పనిచేస్తుంది. మెయిన్ మిర్చికి, కూరగాయ పంటలకి, అరటి తోటలకి, బత్తాయికి, చీనమ్మ తోటలకి, అలా ప్రతి పంటకి దీన్ని ఉపయోగిస్తున్నారండి. అన్ని జిల్లాల రైతులు ఉపయోగిస్తున్నారు. దీన్ని మంచి రెస్పాన్స్ వచ్చింది. దీనికి బాగా మాకు నిరంతరం పట్టుకెళ్ళిన వాళ్ళే పట్టుకెళ్ళడం వల్ల మేము దీన్ని పెద్ద ఎత్తున చేయడం జరుగుతుందండి. మేము ఫస్ట్ ఇది పంచగవ్య తయారీ విధానం ముందు ఆవు పేడలో ఆవు నెయ్యి వేసింది బాగా కలిపి కలిపిన తర్వాత దాన్ని మరుసటి రోజు మేము ఈ పెరుగు, పాలు, నెయ్యి వేసి చేస్తామండి. తర్వాత మీకు బూడిద గుమ్మడికాయ జ్యూస్ తయారు చేసి ఉంటుందండి. ఇలా ఈ డ్రమ్స్లో చూడొచ్చు మీరు, భారీ ఎత్తున ఉంటాయి ఇవి. మాకు లెక్క ఉంటుందండి. ఆ లెక్క ప్రకారం బూడిద గుమ్మడికాయ, బెల్లం ఈ ఒక్కోటి ఒక్కొక్క ఒక్కొక్క రెండు రోజు రోజుల గ్యాప్లో అన్నీ మేము తయారు చేసుకున్నటువంటిది జ్యూస్ని ఇట్లా వాడుతూ ఉంటాం అనమాట. ఈ పన్నెండు రోజులు పడుతుందండి. మేము అన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటమ్ వేస్తాం అనమాట. పన్నెండు రోజుల తర్వాత మళ్ళీ అది ఫెర్మెంటేషన్ చేసి ఇరవై ఒక్క రోజుకి రెడీ అవుతుంది అనమాట. అది మా పంచగవ్య విధానం అండి. అది ఇవన్నీ వేసిన తర్వాత దాన్ని ప్రతిరోజు ఉదయం సాయంకాలం మా మనుషులు తిప్పుతారండి. ఉదయం సాయంకాలం తిప్పిన తర్వాత అది శుభ్రంగా మళ్ళీ దాన్ని వడగట్టి అప్పుడు మేము దాని ప్యాకింగ్ ముప్పై లీటర్లు బ్యారల్స్, ట్వంటీ లీటర్స్ బ్యారల్స్లో మనం బయటికి పంపించడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి మా పంచగవ్య విధానం చూద్దామండి. ఫస్ట్ ఆవు పేడలో ఆవు నెయ్యి వేసి కలు కలుపుతామండి మొదటి రోజు. రెండో రోజు మన ఖర్జూరం, ఆవు మూత్రం ఇవి ఒక రోజు వేస్తాం. అలా అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ కలుపుకుంటూ పదకొండు రోజులు అన్ని పదకొండు పన్నెండు రోజులు పడుతుంది. ఇవన్నీ వేసుకుని మొత్తం ఇరవై ఒక్క రోజుకి లోపలనే తయారవుతుంది. తయారైన తర్వాత అప్పుడు మనం ముప్పై లీటర్ల కంటైనర్లోని, ఇరవై లీటర్ల కంటైనర్లోని, ఐదు లీటర్ల కంటైనర్లో మనం తెలుగు రాష్ట్రాలకు సప్లై చేయడం జరుగుతుంది. ఇది కంపల్సరీ. ఇది మనం ఏమాత్రం అసలు చేయకుండా దీన్ని ఉదయం సాయంకాలం తిప్పకపోతే పురుగు పట్టే గుణం ఉంటుంది. అందుకని తప్పనిసరిగా ఇరవై ఒక్క రోజు ఖచ్చితంగా రెండు పూటలు తిప్పాలండి దీన్ని. ఇది పంచగవ్య తయారైన తర్వాత అండి ఐదు లీటర్ల క్యాను. ఇది అన్ని పంటలకి వాడచ్చు. ఇది ఎక్కువగా మీకు ఫ్రూట్స్ టైంలో పూత ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత బాగా ఉపయోగపడుతుంది. దీంట్లో గ్రోత్ హార్మోన్స్, గ్రోత్ ప్రమోటర్స్ అన్నీ ఎన్నో రకాలు, దీంట్లో ఇంగ్రీడియంట్స్ ఇరవై రకాల పోషకాలు ఉన్నాయండి. ఇందులో సూక్ష్మ పోషకాలు, పోషకాలు ఇరవై రకాలుగా పైగా ఉన్నట్టుగా మాకు రుజువైందండి. అందులో మిర్చికి వాడుతున్నారండి, కూరగాయలు అన్ని రకాల కూరగాయ పంటలకు వాడుతున్నారు రైతులు, వరికి వాడుతున్నారు, చెరకు వాడుతున్నారు, అలాగే సీనిమ తోటలకి డ్రిప్లో వాడుతున్నారండి. అన్ని పంటలకి వాడచ్చు, ఈ పంటకు అనేది ఏం లేదు. ఎక్కువగా జీడి మామిడి తోటలకి, మామిడి తోటలకి కూడా బాగా మామిడికాయ సైజు ఆర్గానిక్గా పండించే మామిడి తోటలు బాగా ఎక్కువగా తీసుకెళ్తున్నారు. ఇది ఎక్కువగా స్ప్రే రూపంలో ఇస్తున్నారండి. కొంతమంది స్ప్రే వీలు కానటువంటి వాళ్ళు డ్రిప్ కూడా ఇచ్చుకుంటున్నారు. పామాయిల్ తోటలకి ఈ డ్రిప్లో కూడా కొంతమంది వాడుతున్నారు. అలాగే ఈ మధ్య డ్రాగన్ ఫ్రూట్ డ్రాగన్ ఫ్రూట్ వాళ్ళు డ్రిప్ ద్వారా వాడుతున్నారు. తర్వాత జామ తోటలకి అది మనకి వచ్చే బూజు తెగులు ఒకటి వస్తుంది, తెల్ల బూజు కింద పడుతుంది. బొప్పాయికి, బొప్పాయి వైరస్కి, కందకి మళ్ళీ వైరస్ వస్తుంది. ఆ వైరస్కి అన్నిటికీ కూడా ఇది వాడడం వల్ల కొంత ఉపయోగం ఉందని చెప్పేసి వాళ్ళు బాగా రిస్క్ తీసుకెళ్ళడం మన దగ్గర నుంచి. ఒక లీటర్ పంచగవ్యని ట్వంటీ లీటర్స్ వాటర్లో కలుపుకొని స్ప్రే చేయడం జరుగుతుంది. అది ఒక ఎకరానికి అయితే డ్రిప్పులు అయితే పది నుంచి ఇరవై లీటర్లు ఇస్తున్నారు కొంతమంది. అదే స్ప్రేయింగ్ అయితే వాళ్ళు స్పేర్కి కొంతమంది ఆరు స్పేర్లు కొట్టిన వాళ్ళు ఆరు లీటర్లు పడుతున్నారు, నాలుగు స్పేర్లు కొట్టేవాడు నాలుగు లీటర్లు వాడుతున్నారు. మేము కనిష్టంగా మూ స్ప్రేయింగ్ అయితే మూడు లీటర్ల నుంచి కొట్టమని మేము రైతులకు చెప్తున్నాం. నాలుగు లీటర్లు కొడతారు, ఐదు లీటర్లు కొట్టే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇష్టం అండి. అది ఎక్కువ కొట్టడం వల్ల నష్టం అయితే లేదు. కనీసం మూడు లీటర్ల నుంచి దాటి కొడితే వాళ్ళకి బాగా ఉపయోగాలు కనపడ్డగా మా పరిశోధనలో తేలింది. ఇది మేము తయారు చేసిన తర్వాత పంచగవ్య ఐదు నెలల నుంచి ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇది నేను పెట్టుకోవాలి. తర్వాత వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత మూత ఓపెన్ చేస్తుంది, ఒక వీక్లీ ఒకసారి కలపాలండి. వేప పుల్లలు పెట్టి కలుపుతారు, లేకపోతే పురుగు పట్టే గుణం ఉందండి. ఇది ఆరు నెలల వరకు ఉపయోగించుకోవచ్చు. అంటే మేము ఏంటంటే ఇది ఎక్కువ రోజులు చెప్తే వాళ్ళు అసలు చేస్తారని మినిమం మూడు నెలల నుంచి నాలుగు నెలల లోపు వాడేసుకోండి అని చెప్తున్నాం మేము. అంటే ఎండలో పెట్టకూడదు, నేను పెట్టాలి. కొన్ని జాగ్రత్తలు రైతు తీసుకోలేడు కాబట్టి ఎప్పుడు కాలితే అప్పుడు మనం సప్లై చేస్తామండి. వాళ్ళకి ఎక్కువ స్టాక్ పెట్టుకునే పద్ధతి వద్దు, మీకు ఎప్పుడు అవసరం అనుకుంటే అప్పుడు మేము వాళ్ళకి మేము పంపించడం జరుగుతుంది. రైతు తెలియక ఒకవేళ ఇది ఎక్కువ అయితే లీటర్ వేసి లీటర్న్నర వేయచ్చు, రెండు లీటర్లు వేసినా దీనివల్ల ఎలాంటి నష్టం కనపడలేదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు, ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయడం మేము చూసాం. ఈ పంచగవ్య మేము గమనించింది ఏంటంటే రోగనిరోధక శక్తి మొక్క ఎలాంటి నీరసంగా ఉన్నప్పటికీ కూడా ఈ పంచగవ్య కొట్టిన తర్వాత దాంట్లో ఒక యవ్వనం అనేది క్రియేట్ అయ్యి చాలా గ్రోత్గా మేము బాగా రావడం చూసామండి. అలాగే కాయాల్సిన కాయలు సైజు, మిర్చి అయితే చాలా బాగా సైజు కలర్ బాగా వచ్చిందని రైతులు చెప్తున్నారు. అలాగే జామి, మన బొప్పాయి ఇలాంటి వాటిలో మన యొక్క పండు సెపరేట్ స్మెల్ కానీ, ఆ ఫ్లేవర్ కానీ, ఆ నిలవ ఉండే సమయం కానీ, టేస్ట్ కానీ చాలా బాగా ఉన్నాయని చెప్పి రైతులు చెప్పడం జరిగింది. మేము అనుభవపూర్వకంగా మేము చూడడం జరిగిందండి. అది దాని లేదండి, అన్ని రకాల పంటలకి మనం చూస్తాం. డ్రాగన్ ఫ్రూట్ వాళ్ళు కూడా చాలా మంచి సైజు వచ్చినాయండి, మీ పంచగవ్య కొట్టిందని రైతులు చెప్పడం జరిగింది మాతో.
ఇప్పుడు మా ఫస్ట్ ప్రక్రియ ఏంటంటే ఘనజీవామృతం తయారు చేయడంలో మేము ఆవు పేడ నుంచి మా గోశాలదే కాకుండా బయట గోశాల నుంచి తీసుకొస్తాం. భారీ ఎత్తున చేయడం వల్ల మాకు భారీగా పేడ కావాలి. బయట నుంచి తీసుకొచ్చి దాన్ని ఎండబెడతామండి. ఎండబెట్టిన తర్వాత బాగా లాస్ట్ ఇంకా బాగా డ్రై అయిన తర్వాత ఈ దాన్ని ట్రాక్టర్తో కల్టివేట్ చేసి అప్పుడు మేము జీవామృతం తయారు చేస్తాం. జీవామృతం తయారు చేసిన తర్వాత జీవామృతాన్ని కొట్టుతాం ఒక వీక్, మళ్ళీ నెక్స్ట్ వీక్ గృహకృపామృతం కొడతాం, మళ్ళీ నెక్స్ట్ వీక్ పంచగవ్య మడ్డి వస్తుంది. మా దగ్గర భారీ స్థాయిలో పంచగవ్య తయారు చేయడం వల్ల వచ్చే మడ్డిని అంతటి దీనికి ఉపయోగిస్తామండి. ఇలా దశల వారీగా భూ దీని యొక్క ఈ పేడ యొక్క ఫెర్టిలిటీ పెంచి అప్పుడు మాకున్న ఎక్విప్మెంట్తో స్లీవ్ మిషన్ ద్వారాగా జల్లిచ్చి దాన్ని ప్యాకింగ్ చేయడం జరుగుతుందండి దశల వారీగా. ఈ ప్రక్రియ అంతా పూర్తవడానికి ఐదు నుంచి ఆరు నెలలు పడుతుందండి ఈ పేడకి. ఇది తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలకి సప్లై చేస్తున్నాం. దీని రేటు యాభై కేజీల బస్తా రిటైల్గా అయితే ఐదు వందలు, రైతు వారి అయితే నాలుగు వందల రూపాయలు చేసి మనం అమ్ముతున్నాం అండి. అంటే ఒక టన్ను వచ్చి ఎనిమిది వేల రూపాయలు రైతుకి, ఇళ్ళకాడ మొక్కలకి అయితే టన్ను వచ్చి పదివేల రూపాయల లెక్కనే ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకి మనం సప్లై చేయడం జరుగుతుంది. ఇది మా యూనిట్లో ప్యాకింగ్కి రెడీకి సిద్ధంగా ఉన్నటువంటి ఘనజీవామృతం అండి. ఇది ఎక్కువగా మన రెండు రాష్ట్రాలకి అన్ని పంటలకి అండి. పామాయిలకి అయితే చెట్టుకి పది కేజీలు, కొబ్బరి చెట్టుకి పది కేజీలు, జామ తోటకైతే ఐదు కేజీలు, సీనమ్మ తోటకైతే ఐదు కేజీలు చొప్పున వాడుతున్నారు. మామిడి చెట్టుకి అయితే పది కేజీలు. అలాగే అన్ని పంటలకి మినిమం ఎకరానికి పది బస్తాల కాడి నుంచి రైతులు వాడుతున్నారండి. అలాగే ఇది ఈ మధ్య ఎక్కువగా రైలు చెరువులకు కూడా వెళ్తుంది. రైలు చెరువులు ఎక్కువగా వైరస్ రావడానికి కారణం ఫెర్టిలిటీ లేకపోవడం, డిసీజ్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది వాడితే కొంచెం కలర్ నిలబడి కొంచెం భూమి యొక్క స్ట్రెంత్ పెరుగుద్దనే ఉద్దేశంతో రైలు చెరువులు బాగా తీసుకుపోతున్నారండి. ఇది ఈ ఘనజీవామృతం వాడడం వల్ల భూమి ఫెర్టిలిటీ పెరుగుద్దండి. అంటే ఈ దీనికి వానపాములు చాలామంది ఉంటాయా మీ దాంట్లో అని అడుగుతారు. మా దాంట్లో ఎలాంటి వానపాములు, వానపాములు భూమిలో నిద్రావస్థలో ఉన్నట్టు ఇన్స్పెక్షన్ చేసి అవి బయటికి వచ్చి దాని యొక్క సంతతి పెంచుకునే విధంగా ఇది రూపొందించడం జరిగిందండి. దీనివల్ల ఏలుపాములు బాగా పెరుగుతున్నాయి. దే ఏ పంటకు వాడినా దానివల్ల భూమి ఫెర్టిలిటీ బాగా పెరిగి రసాయనిక ఎరువులతో సమానంగా పంట పంట తీయడం, ఆర్గానిక్ విధానంలో తీయడం, ప్రకృతి వ్యవసాయంలో తీయడం రైతులు చాలా బాగా పనిచేస్తుందని చెప్పడం, మాకు దాని ద్వారా ఫలితాలు కనపడడం ద్వారా భారీ ఎత్తున అమ్మగలుగుతున్నాం మేము. యాభై కేజీల బస్తాలు ఏమో రైతులకి సప్లై చేస్తాం జరుగుతుంది. అలాగే ఇళ్ళకాడ మొక్కలకి పాతిక కేజీలు ఉన్నాయండి, పది కేజీలు ఉన్నాయి. మిద్దె తోటలకు కూడా బాగా ఈ మధ్య తీసుకుంటున్నారండి. పది కేజీలు ప్యాకింగ్ ఉందండి, పాతిక కేజీలు, యాభై కేజీలు అట్లా మూడు రకాలుగా మనం సప్లై చేస్తాం. వారి ఆన్లైన్లో కూడా పంపించడం జరుగుతుందండి ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో. ఈ సందర్భంగా రైతు సోదరులందరికీ తెలియజేసి నుంచి నా యొక్క విజ్ఞప్తి ఏమిటంటే, మీరు రసాయన వ్యవసాయం వదిలి ప్రకృతి వైపు అడుగులేయండి, ప్రకృతి వ్యవసాయం చేయండి. దీనివల్ల భూమి యొక్క ఆరోగ్యం సంరక్షించబడుతుంది, సమాజానికి మంచి జరుగుతుంది.
ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.